జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన వ్యూహం సినిమా ఆ విడుదల అనే అంశం అస్సాం ట్రైన్ ఎక్కేసింది. వరుసగా నాలుగు రోజుల పాటు తెలంగాణ హైకోర్టులో వాదనలు జరిగి నిన్న వాదనలు ముగిసినప్పుడు ఈరోజు తీర్పిస్తాము అని చెప్పినటువంటి నిర్ణయం, ఆ వార్త సాయంత్రం అయ్యేసరికి, రాత్రి అయ్యేసరికి ఆ నిర్ణయం అస్సాం ట్రైన్ ఎక్కి ఈ నెల ఇరవై రెండవ తేదీన తీర్పు ఇస్తాము అన్నది తాజా అప్డేట్. ఆ రోజు కనుక నిర్ణయం వస్తుందా రాదా అని అంటే చెప్పలేము, ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, మరికొన్ని నిర్ణయాల చేత వాయిదా పడవచ్చు. మనం కొన్ని చూసాంగా, for example skill development scam అదంతా జరిగినప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ జైల్లో ఉన్నప్పుడు కొన్ని పిటిషన్ల మీద తీర్పు ఇవ్వడం కోసం ఇప్పటి ఎప్పుడో ఇస్తామన్నారు, ఇప్పటికీ ఆ తీర్పులు యాడ్ ఇచ్చారు. సెవెంటీన్ ఏకి సంబంధించిన తీర్పు ఎక్కడైనా వచ్చిందా? మీకు ఏమైనా తెలుసా? నాకైతే ఎక్కడికైనా కనపరాలి. అట్లా ఇది కూడా ఇస్తారో లేకుంటే అస్సాం ట్రైన్ ఎక్కేసింది ఇప్పటికైతే. మరి ఇరవై రెండో తేదీ ఏమైనా స్టేజ్ దిగుతుందో లేకపోతే ఇంకా అస్సామేనేమో తెలియదు మనకి. వాస్తవానికి ఈ మధ్య సినిమాల మీద పడి అందరి మనోభావాలు దెబ్బతినిపోతున్నాయి. సినిమాలకు సంబంధించి అందరి మనోభావాలు దెబ్బతిని ఇక క్రియేటివిటీని మొత్తం చంపేస్తున్నారు. దానికి రకరకాల కారణాలు చెబుతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సినిమా తీసినప్పుడు అందులో ఎవరి పేర్లైనా డైరెక్ట్ వాడింటే పేర్లు మార్చి సినిమా విడుదల చేసుకునే అవకాశం ఉండొచ్చు. లేదు దారుణమైన కించపరిచే విధంగా ఏమైనా సీన్లు ఉంటే అవి మామూలుగా కూడా సెన్సార్ బోర్డు అలో చేయదు, వాటి కటింగ్స్ పడతాయి కదా. కానీ అదేందో కానీ ఇది మా మనోభావాలు దెబ్బతింటుంది, ఈ సినిమా రిలీజ్ చేయొద్దు, ఇది మాకు మాకు విఘాతం కలుగుతుంది, ఈ సినిమా రిలీజ్ చేయొద్దు. ఇంకో పోంగ పోంగ అది ఒకరి పేరు ఏదైనా సినిమాలో తీవ్రవాది అని పేరు పెడితే దానివల్ల మా మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి ఇంకొకరి వర్గం నెక్స్ట్ కోర్టుకు వెళ్ళాలి, ఇంకో దగ్గర ఇంకో కులం పేరు పెడితే ఆ వర్గం కోర్టుకు వెళ్ళాలి, ఇంకో దగ్గర ఇంకో ప్రాంతం పేరు పెడితే ఆ వర్గం కోర్టుకు వెళ్ళాలి, అందరూ కోర్టుకే పోండి, మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి కేసులు వేయండి, ఆపేపించండి. అయితే మీరు నేను పోతే కుదరదులేండి, కుప్పల కుప్ప లక్ష లక్షలు ఫీజులు తీసుకునే లా లాయర్లను పెట్టుకునే ఆ స్తోమత ఉంటే మీరు వెళ్ళండి. అది ఏదైనా మనోభావాలు దెబ్బతింటూనే ఉంటాయి. ఇదేం ఫ్యాషనో, సినిమా అనేది ఒక క్రియేటివిటీ. సినిమా అనేది ఆ సినిమా దర్శకుడికి జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం అన్నాడు అని చెప్పి సినిమా తీసి ఆయన రైట్ కోల్పోతాడా? ఆ రైట్ కోల్పోతాడా? డైరెక్ట్ పేర్లు పడితే అబ్జెక్ట్ చేయొచ్చాము. ఇప్పుడు ఎవడ రెడ్డి అనే పేరు వాడి రాయలసీమలో గుండాయిజన ఫ్యాక్షనిజం ప్రోత్సహించారని చెప్పి రెడ్లు వెళ్ళి ఇంకో పిటిషన్ వేయాలా? ఇంకో చౌదరి అనే పేరు వాడి ఇంకేదో చేశారని చెప్పి వాళ్ళు వెళ్ళి పిటిషన్ వేయాలా? ఓ గుప్పెడు మంది మనోభావాలు దెబ్బతిని అసలు మనోభావాలు దెబ్బతినడం వేరు, దానికి విరుడుగా నువ్వు ఇంకో సినిమాది ఇంకో సినిమాది ఏవో ఏవో అర్థం పర్థం లేనివన్నీ ఇలా అనుకుంటే ఇంతకుముందు సోషల్ ఇష్యూస్ మీదైనా మరికొన్నిటి మీదైనా అంత బ్రహ్మాండమైన సినిమాలు వచ్చేటివా? ఎంత చైతన్యవంతులు ఇంతకుముందు జనం. ఇప్పుడు ఈ వాట్సాప్లు వచ్చి ఈ ఫేస్బుక్లు వచ్చి, వాట్సాప్ ఫేస్బుక్ అంటే గుర్తొచ్చింది. మరి వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో, ఇన్స్టాలలో డైరెక్ట్గా ఎవరెవరినైనా విమర్శిస్తున్నారు, ఎవరెవరి మీదైనా మీమ్స్ తయారు చేస్తున్నారు, ఎవరెవరైనా ఎడిటింగ్లు చేస్తున్నారు. మరి ఓ పని చేయండి, ఇవన్నీ బంద్ చేసేయండి. ఇవన్నీ బంద్ చేసి మనం ఇంకేమైనా ఆకుల మీద రాసుకుంటూ పోదాం. తాటాకుల మీద, తాటాకుల చెట్లు పెంచిన వాళ్ళకు ప్రభుత్వాలు సబ్సిడీ కింద భారీగా ప్రోత్సాహకాలు ఇవ్వండి, దాని మీద రాసుకుంటూ వెళ్దాం. ఎంత దరిద్రంగా మనుషుల మైండ్ సెట్లు అంటే ఆటవికం అనకూడదేమో, ఎందుకంటే వాళ్ళు చైతన్యవంతులు. అంత దరిద్రంగా వీళ్ళు అనుకుంటున్నారు, నేను పోష్ కారు వాడుతున్నా, అబ్బో నేను ఎదిగినా, అబ్బో నేను స్మార్ట్ ఫోన్ వాడుతున్నా నేను ఎదిగినా, అబ్బో నేను బ్రాండెడ్ షర్ట్ వేసుకున్నా నేను ఎదిగినా. కానీ ఆలోచన పెంటకుంప అని చెప్పి పెంటకుప్ప అని చెప్పి చాలామందికి అర్థమే అవ్వట్లే, అర్థమే అవ్వట్లే. ఒక పోస్ట్ పెడితే, ఒక మాట మాట్లాడితే, ఒక విమర్శ చేస్తే, ఒక సినిమా తీస్తే మొత్తం అంతా కనుక మనోభావాలు దెబ్బతినేసి గుడ్డలు చించేసుకుంటే ఇంకెందుకురా బాబు, ఇంకెందుకు ఇవంతా? ఎక్కడికెక్కడ ఎవడో కులాలు మతాలు లేక ఇంకెవడో రాజకీయ పార్టీలు మొత్తం వీళ్ళకి అనుకూలంగానే సినిమాలు తీసుకుంటూ పోవాలి పోవాలి అనుకుంటే సాధ్యమయ్యే పనేనా? ఏదో మనకైతే అర్థం కాదబ్బా ఇంత నాన్ సెన్స్ ఏంటో. ఒక సెన్సార్ బోర్డు ఉంది, ఆ సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చింది, వాళ్ళు మళ్ళీ ఒక రివైజ్ కమిటీకి పంపించారు, వాళ్ళు ఇండివిజువల్ అభిప్రాయాలు రికార్డ్ చేశారు, అందరూ సినిమాకు రిలీజ్ ఒప్పుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత ఏంటిదంతా? లేదంటే ఇంకో పని చేయాలి, ఈ డైరెక్టర్ సినిమా తీయకముందే కథ ఏంటి ఏంటి అని చెప్పి మొత్తం సెన్సార్ బోర్డులకు న్యాయస్థానాలకు ముందే చెప్పేసుకోవాలి. వాళ్ళు ఓకే అని చెప్పి శుభం కార్డు వరకు వినేసిన తర్వాత ఇంకా అప్పుడు ఈ సినిమా షూటింగ్ మొదలెట్టాలి, అప్పుడు ఈ సినిమా షూటింగ్లు మొదలెట్టాలి. ఛే, చిరాకేస్తుంది అబ్బా కొన్ని కొన్ని.